హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu Bharosa నిధులు ఎప్పుడు విడుదల అవుతాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది రైతులు వెయ్యి కళ్ళతోటి ఈరోజు ఎదురు చూస్తున్నారు. దాదాపుగా సీజన్ పూర్తి కావస్తున్నా కూడా Telangana రాష్ట్రంలో ఇంతవరకు పంట పెట్టుబడి సాయం కింద అందించే rythu Bharosa, rythu Bandhu ఇవ్వలేదు అని చెప్పేసి. అయితే వాస్తవానికి Telangana రాష్ట్రంలో ఈ rythu Bharosa, rythu Bandhu నిధులకి సంబంధించి, ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం చాలామందికి తెలియక ఆందోళన చెందుతున్నారు. ఈ వీడియోలో మీకు ఈ నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి, ఈ పథకానికి సంబంధించి ఒక సబ్ కమిటీని నియమించారు. ఈ సబ్ కమిటీ ఆలోచన విధానం, విధి విధానాల రూపకల్పనకి సంబంధించిన సమాచారం ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి, చాలా స్పష్టంగా తెలుసుకోండి. ఆ తర్వాత మీ తోటి వారికి కూడా సమాచారాన్ని తెలియజేయండి. మన ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మ్యాటర్ల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. Telangana రాష్ట్రంలో rythu Bharosa పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించబోతుంది అనే దానికంటే ముందు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఆ ప్రభుత్వం ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసింది. వాస్తవానికి Telangana రాష్ట్రంలో ప్రతి నెల సంక్షేమానికి ఖర్చు చేయడానికే నిధులు సరిపోని పరిస్థితి. అలాంటిది మధ్య మధ్యలో కొత్త పథకాలను తీసుకొస్తూ కొత్త పథకాలకు నిధులు కేటాయిస్తూ ఈ ఒక గవర్నమెంట్ని ముందుకు నడపడం అనేది సవాల్తో కూడుకున్న విషయం అనేది గత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొన్ని రోజుల నుండి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఏ పథకానికి నిధులు కేటాయించాలన్నా ఖచ్చితంగా రుణం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, ఖచ్చితంగా అప్పుల గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి Telangana రాష్ట్రంలో rythu Bharosa నిధులకి సంబంధించి విశ్లేషణాత్మకంతో మీకు సమాచారం అందిస్తున్నాను, చాలా స్పష్టంగా వినండి. Telangana రాష్ట్రంలో rythu Bharosa పథకం కనుక ప్రారంభిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఏడు వేల కోట్ల రూపాయలు కావాలి ఈ సుమారుగా. Telangana రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒకే విడతలో చేస్తామని చెప్పి కూడా నిధులు సరిపోలేని పరిస్థితులలో ఆరు వేల కోట్లు జూలై పద్దెనిమిదో తారీఖు నాడు, ఆరు వేల కోట్లు జూలై ముప్పయో తారీఖు నాడు, ఆరు వేల కోట్లు ఆగస్టు పదిహేను పదహారో తేదీలలో రైతుల ఖాతాలలో జమ చేసింది. అయితే ఇంకా ఐదు వేల కోట్లు రిజర్వ్ చేశామని చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా ఈ నిధుల సమకూర్చడం కోసమే చాలా సమయం తీసుకున్నది అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఏడు వేల కోట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని అప్పులు చేయాల్సిన స్థితికి ఉన్నది అనేది అయితే అర్థమవుతుంది. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఈ సబ్ కమిటీ నివేదిక ఇవ్వడానికి ఇంకొక ఇరవై రోజులు సమయం పడుతుంది. అయితే ఈ సబ్ కమిటీ ఏం చెప్తుంది, సబ్ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత ఏం జరగబోతుంది అనే విషయానికి వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో సబ్ కమిటీని నియమించారు. ఈ సబ్ కమిటీ ఏం సూచన చేస్తుంది అంటే, గతంలో కేసీఆర్ గారు కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సుమారుగా దాదాపుగా ఎకరాకి ఐదు వేల చొప్పున అన్ని పట్టాలు కలిగిన భూములకు అన్నిటికీ ఇచ్చారు. కానీ ఈసారి మేము అలా ఇవ్వము, ప్రజా అంటే ప్రజల ఆదాయానికి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా ప్రజా ప్రభుత్వం ఉంటుంది అని చెప్పేసి వారు చెప్తూ, గత ప్రభుత్వం ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసింది అని చెప్పేసి వా ఇక్కడ ప్రతిపక్ష నాయకులుగా అప్పట్లో ఉండి ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఈ పథకాన్ని మేము ప్రక్షాళన చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇందులో భాగంగానే ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయలు పది ఎకరాల లేదా ఐదు ఎకరాలకు నిధులు కేటాయించాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఇందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర ప్రజలను ఈ సబ్ కమిటీ కొన్ని అభిప్రాయాలు సేకరిస్తుంది. Telangana రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bharosa ఇస్తే బాగుంటుంది, అలాగే కౌలు రైతులకి ఎలా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతుంది. మీరు ఈ ప్రశ్నలకి సమాధానం ఏం తెలియజేస్తారు? ఐదు ఎకరాలకి ఇస్తే బాగా, పది ఎకరాలకి ఇస్తే బాగా, పదిహేను ఎకరాలకి ఇస్తే బాగా. ఈ దీనికి సంబంధించి మీకు ఒక సమాచారం నేను చెప్తాను. Telangana రాష్ట్రంలో ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు. ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు ఇరవై ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా పట్టాలు కలిగిన రైతులు అరవై ఎనిమిది లక్షల మంది. రెండు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదిహేడు లక్షల మంది రైతులు ఉన్నారు. మూడు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదకొండు లక్షల మంది రైతులు ఉన్నారు. నాలుగు ఎకరాల పట్టా కలిగిన వారు ఆరు లక్షల మంది రైతులు అయితే ఐదు ఎకరాల పట్టా కలిగిన వారు నాలుగు లక్షల మంది రైతులు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా అరవై రెండు లక్షల మంది రైతులు సుమారుగా ఐదు ఎకరాలు ఆరు ఎకరాల లోపు ఉన్న వాళ్ళే. ఇక మిగతా అరవై ఎనిమిది లక్షలలో ఆరు ఆరు లక్షల మంది రైతులే ఆరు ఎకరాల కంటే పైచిలుకు భూమి కలిగిన వాళ్ళు, అంటే ఆరు నుండి వందల ఎకరాల పట్టాలు కలిగిన రైతులు అని ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నాను. అయితే ఇక్కడ అరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాలలో నిధులు జమ చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఏడాది పేరు మీద పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని భావిస్తుంది. ఇక మిగతా పూర్తి స్థాయిలో కోటి యాభై రెండు లక్షల ఎకరాలకైనా అరవై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాలంటే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కావాలి. వాస్తవానికి ఈరోజు రుణమాఫీకి కేటాయించాల్సిన ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం చాలా విధాలుగా మార్పులు చేస్తూ పదిహేడు వేల కోట్ల రూపాయలతోటే సరిపెట్టింది అనేది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఇంకా ఎనభై నుండి డెబ్బై ఖాతాలలో ఈ నిధులు జమ చేయాల్సి ఉన్నది. ఈ ప్రక్రియ ఈ నెల చివరి వరకు కొనసాగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇక మొత్తానికి ఈ సబ్ కమిటీకి సంబంధించిన నివేదిక ఎలా ఉండబోతుంది అంటే, ఈ నివేదికలలో హండ్రెడ్ పర్సెంట్ పది ఎకరాల వరకు rythu Bharosa ఇవ్వాలని, అలాగే IT returns కట్టే వాళ్ళకి rythu Bharosa ఇవ్వద్దు అని, ఉద్యోగాలు చేసే వాళ్ళకి rythu Bharosa ఇవ్వద్దు అని, రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి, అలాగే ప్రజాప్రతినిధులకి, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, జెడ్పీలకు వీళ్ళకి ఈ rythu Bharosa ఇవ్వద్దు అని సబ్ కమిటీ సూచనలు చేయబోతున్నట్లుగా సమాచారం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇందులో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న పంద్ర ఆగస్టు స్వతంత్ర దినోత్సవ వేడుకలలో చాలా స్పష్టంగా చెప్పారు, సబ్ కమిటీ నివేదిక ఆధారంగా Telangana రాష్ట్రంలో త్వరలో rythu Bharosa ఇస్తామని చెప్పేసి. వాస్తవానికి ఈ rythu Bharosa ఏడు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించి ఏడు వేల కోట్ల రూపాయల నిధులు కావాలి. ఈ ఏడు వేల కోట్ల రూపాయల నిధులు సమకూర్చడానికి దాదాపుగా ఒక నెల రోజుల సమయం పట్టొచ్చు, లేదంటే ఇరవై రోజుల సమయం పట్టొచ్చు. ఇక్కడ గతంలో జూలై పంతొమ్మిదో తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా మూడు వేల కోట్లు, జూలై ముప్పయో తారీఖు నాడు మూడు వేల కోట్లు, ఆగస్టు ఆరో తారీఖు నాడు మూడు వేల కోట్లు, అలాగే మొన్న పన్నెండు పదమూడో తేదీలలో కూడా ఆరు వేల కోట్లు, మొత్తం సుమారుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు రుణం తీసుకుంది. అలాగే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తుంది అంటే, మేము అసెంబ్లీలో మండలిలో చర్చించిన తర్వాతే rythu Bharosaని ప్రారంభిస్తాం Telangana రాష్ట్రంలోనని చెప్తుంది. ఆల్రెడీ మొన్ననే అసెంబ్లీ సమావేశాలు జూలై నెలలో ప్రారంభమై ఆగస్టు రెండో తారీఖు నాడు ముగింపు జరగడం జరిగింది. కానీ అసెంబ్లీలో చర్చ జరగలేదు. దీని ఆధారంగా అర్థమవుతుంది ఏంటి అంటే Telangana రాష్ట్రంలో rythu Bharosa పథకం అనేది సెప్టెంబర్ నెలలో లేదంటే అక్టోబర్ నెలలో ప్రారంభం కాబోతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ ఆగస్టు నెలలో మొత్తం కూడా ప్రజాభిప్రాయ సేకరణ పూర్తి కావడానికి ఆస్కారాలు అవుపిస్తున్నాయి. Telangana రాష్ట్రంలో సుమారుగా ముప్పై జిల్లాల వరకు ఈ ప్రజా అభిప్రాయ సేకరణ పూర్తి చేసినట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో రాష్ట్ర ప్రభుత్వం పది ఏడు ఎనిమిది ఎకరాల వరకు rythu Bharosa ఇవ్వాలి అనే రైతుల నుండి సమాచారం, మేధావుల నుండి సమాచారం స్వీకరించినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu Bharosa నిధులు ఈ జమ కావడానికి ఖచ్చితంగా సెప్టెంబర్ నెల పట్టడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. బహుశా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా జమ చేయడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఎందుకంటే నిధులు సరిపడి లేనన్ని కారణంగా రుణాలు తీసుకోవటం, రైతుల ఖాతాలలో వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పకడ్బందీ ప్లాన్ చేస్తుందనేది అర్థమవుతుంది. సో మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu Bharosa, rythu Bandhuకి సంబంధించి ఉన్న అప్డేట్స్ ఇవి. మీకేమైనా సందేహాలున్నా, ఇంకేదైనా మ్యాటర్ గురించి డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తదుపరి వీడియోలలో ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మీ డౌట్స్కి సంబంధించి సలహాలు ఇవ్వాలనుకున్నా కూడా మీరు కామెంట్ చేస్తే సందర్భం వస్తే వీడియో రూపంలోనన్నా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, లేదంటే రిప్లై రూపంలోనన్నా మీకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మొత్తానికి ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.